Repe sukravaram. Repu sukravaram రోజున కేవలం ఒకే okka nimmakayatho ఈ పరిహారం చేయండి. కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోతారు. అయితే రేపు sukravaram రోజున nimmakayatho ఎలాంటి పరిహారం చేయాలి? రేపు sukravaram రోజున నిమ్మ శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి. నిమ్మకాయతో ఎలాంటి పరిహారం చేయటం వల్ల కష్టాలు అనేవి తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. నిమ్మకాయ అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. నిమ్మకాయ అనేది ఎంతో శక్తివంతమైనటువంటిది. ఈ యొక్క నిమ్మకాయతో sukravaram రోజు పరిహారం చేస్తే మన ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తులు తొలగిపోతాయి. అంతేకాదు, నిమ్మకాయ అనేది ఎంతో అంటే మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. ఇక నిమ్మకాయ అనేది దుర్గామాతకి కూడా మనం వేస్తూ ఉంటాము. దుర్గాదేవికి నిమ్మకాయ మాలను వేయటం, అలానే దుర్గాదేవికి ఇష్టమైనటువంటి నిమ్మకాయలతో పూజించటం ఇలా చేస్తూ ఉంటాము. అలాంటి నిమ్మకాయతో ఈ సమయంలో పరిహారం చేయటం వల్ల మన ఇంట్లో మన కంటికి కనిపించకుండా ఉన్నటువంటి దుష్టశక్తుల ప్రభావం అనేది తొలగిపోతుంది. నిమ్మకాయ అనేది చాలా అంటే చాలా శక్తివంతమైనటువంటిది. ఇక ఈ యొక్క నిమ్మకాయతో మనం మర్చిపోకుండా ఈ యొక్క పరిహారం చేస్తే చాలు, కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోయి అష్ట ఐశ్వర్యాలకి కూడా అధిపతులుగా మారుతారు. ఇక నిమ్మకాయతో ఈ పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోతారు. మనకు తెలియకుండానే మన చుట్టూ ఎంతో నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. ఈ నెగిటివ్ ఎనర్జీ వల్లే మనం ఎదగలేకపోతూ ఉంటాము. జీవితంలో కూడా అష్ట కష్టాలను ఎదుర్కొంటూ ఉంటాము. ఇలాంటి నెగిటివ్ శక్తుల వల్లే మనం జాతకంలో కూడా ఎన్నో దోషాలు ఏర్పడి మన జీవితంలో అనేక రకాల కష్టాలు, కుటుంబంలో కష్టాలు, దాంపత్య జీవితంలో సమస్యలు, ఇంట్లో ప్రశాంతత లేకపోవటం, అలానే ప్రశాంతమైనటువంటి వాతావరణం లేకపోవటం, ఆర్థిక ఇబ్బందులు, పిల్లలు చెప్పిన మాట వినకపోవటం, మొండిగా ప్రవర్తించటం, ఇలా ఒకటి కాదు రెండు కాదు అనేక రకాల సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. ఇలా ఎదురైనటువంటి ప్రతి సమస్యను తొలగించుకోవటం కోసం మనం ఎన్నో అంటే పరిహారాలు ఉన్నాయి. మన మన యొక్క పరిహార శాస్త్ర ప్రకారం చూసుకుంటే ఎన్నో పరిహారాలు ఉన్నాయి. కానీ ఆ పరిహారాలు అనేవి ఎలా చేయాలి ఏంటి అనేటటువంటి మనకు సరైనటువంటి అవగాహన అనేది లేక మనకు అంటే వాటిని ఉపయోగించుకోలేకపోతూ ఉంటాము. మన చుట్టూ ఉండేటటువంటి ఎన్నో వస్తువులు, వాటి వల్ల మనకు ఎన్నో ప్రయోజనాలు కూడా ఉంటాయి. కానీ వాటిని మనం గ్రహించలేకపోతూ ఉంటాము. అలా మనం గ్రహించలేని సమయంలో కూడా ఇలా కేవలం ఈ యొక్క నిమ్మకాయతో, నిమ్మకాయ అనేది ఎంతటి శక్తివంతమైనటువంటిదో మన అందరికీ తెలిసినది. దృష్టి దోషాలను తొలగించటంలో నిమ్మకాయ చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. ఇది మన ఆరోగ్యానికి కూడా మేలు చేస్తూ ఉంటుంది. నిమ్మకాయతో మనం ఈ పరిహారం చేయటం వల్ల మన ఆరోగ్యం కూడా ఇలా మనకు ఆ యొక్క నెగిటివ్ శక్తులను తొలగించుకోవటం కోసం ఈ యొక్క నిమ్మకాయ పరిహారం అనేది ఎంతో అద్భుతంగా పనిచేస్తూ ఉంటుంది. నిమ్మకాయ యొక్క పరిహారం అనేది ఖచ్చితంగా కూడా సమస్యలను తొలగిస్తూ ఉంటుంది. అంతేకాదు, నిమ్మకాయతో చేసినటువంటి పరిహారాలు మన జీవితంలో నుండి అన్ని రకాల సమస్యలను, అన్ని రకాల దరిద్రాలను కూడా తొలగిస్తుంది. అయితే ఈ నిమ్మకాయ పరిహారాన్ని ఎలా చేయాలో మనం ఇప్పుడు ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. ముఖ్యంగా దీనికోసమని మనం బాగా పండినటువంటి పసుపు రంగులో ఉండేటటువంటి నిమ్మకాయను మాత్రమే తీసుకోవాలి. ఎందుకంటే ఎప్పుడైనా సరే పసుపు రంగులో ఉండేటటువంటి నిమ్మకాయ అనేది మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. కనుక పసుపు రంగులో ఉండేటటువంటి నిమ్మకాయను మాత్రమే తీసుకోవాలి. అలా పసుపు రంగులో ఉండేటటువంటి ఒక నిమ్మకాయను తీసుకొని దానితో మీ ఇంటి ప్రధాన ద్వారానికి ఫస్ట్ మీ ఇంట్లో ఆ నిమ్మకాయని ఇల్లంతా కూడా తిప్పండి. అలా ఇల్లంతా తిప్పటం వల్ల ఏమవుతుంది అంటే ఇంట్లో ఏదైనా మూలన దుష్టశక్తి దాగి ఉంటే గనక ఆ యొక్క దుష్టశక్తి యొక్క చెడు ప్రభావం నుండి మనం బయటపడతామని చెప్పుకోవచ్చు. అందువల్ల ఆ నిమ్మకాయను మీ యొక్క ఎడమ చేయిలో, ఆడవారు అయితే ఎడమ చేయిలో పట్టుకొని నిమ్మకాయను మీరు ఇల్లంతా కూడా తిరగండి. అలానే మగవారు అయితే కుడి చేయిలో ఆ నిమ్మకాయను పట్టుకొని ఇల్లంతా తిరగండి. ఆ తరువాత ఆ నిమ్మకాయను ఇంటి ప్రధాన ద్వారానికి ఎదురుగుండా కూడా ఆ నిమ్మకాయతో దృష్టిని తీయండి. అలా అంటే ఎడమవైపు మూడు మూడు సార్లు, కుడివైపు మూడు సార్లు దృష్టిని తీసిన తర్వాత ఆ నిమ్మకాయను ఎవరు తొక్కని ప్రదేశంలోకి తీసుకొని వెళ్ళి అక్కడ మీరు ఆ నిమ్మకాయను మీ యొక్క ఎడమ కాలితో గట్టిగా తొక్కండి. అలా తొక్కినప్పుడు ఆ నిమ్మకాయల నుండి రసం అనేది బయటికి రావాలి. అలా తొక్కితే గనక ఖచ్చితంగా మీ సమస్యలు తొలగిపోతాయి. అలానే మీ యొక్క దోషాలు, దరిద్రాలు పూర్తిగా తొలగిపోయి గ్రహాల యొక్క చెడు ప్రభావాలు కూడా తొలగిపోయి మీకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. అంతేకాదు, ధనం అనేది కూడా ఇంట్లో నిలకడగా ఉంటుంది. ధనానికి సంబంధించినటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక మీ ఇంట్లో డబ్బుకి లోటు ఉండదు, ధనధాన్యాలకి లోటు అనేది ఉండదు. కాబట్టి మర్చిపోకుండా ఈ యొక్క నిమ్మకాయ పరిహారం అనేది చేయండి. ఈ పరిహారం వల్ల ఖచ్చితంగా కూడా అదృష్టవంతులుగా మారుతారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క పరిహారాన్ని మనం ఎలా చేయాలి అని తెలుసుకున్నాం కదా. Repu sukravaram రోజున మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి.
ఖచ్చితంగా కూడా డబ్బుకి లోటు అనేది ఉండదు. డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. డబ్బు సంపాదించడానికి కూడా ఎన్నో మార్గాలు అనేవి తెరుచుకుంటాయి. ఇక తెలుసుకున్నారు కదా Repu sukravaram రోజున nimmakayatho ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.